ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏప్రిల్ 1 నుంచి అమలయ్యే కొత్త రూల్స్ ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి మరికొన్ని రోజులు మిగిలి ఉన్నాయి. అంటే త్వరలో ప్రారంభం కానున్న కొత్త ఆర్థిక ఏడాది ఫైనాన్షియల్ వ్యవహారం సంబంధించి అనేక మార్పులు ఉండబోతున్నాయి. ఏప్రిల్ 1 నుంచి కొత్త విషయాలు అయితే గురించి ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. 12 లక్షల వరకు నో ట్యాక్స్. ఏప్రిల్ 1 నుంచి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. 12 లక్షల వరకు ఆదాయం ఉన్నవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరమే లేదు. స్టాండర్డ్ డిడక్షన్ 75,000 రూపాయలు కలుపుకొని కూడా పన్ను చెల్లించాల్సిన అవసరమే లేదు. అలాగే 25,000 ఉన్నటువంటి రిబేట్ అంటే 60,000కు పెంచారనమాట. క్రెడిట్ కార్డు నిబంధనలు మరొకటి చూసుకున్నట్లయితే రివార్డ్ పైన ఎస్బీఐ కార్డు కోత పెట్టింది. ఎయిర్ ఇండియా టికెట్, స్విగ్గీ ఆర్డర్లపైన లభించే రివార్డులు తగ్గించింది. Air India SBI signature, Air India SBI platinum, SBI simple click credit కార్డులు హోల్డర్లకు ఏప్రిల్ 1 నుంచి ప్రయోజనాలు కోత పడుతుంది. అలాగే యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తారా క్రెడిట్ కార్డు రివార్డును వచ్చే నెల నుంచి సవరించనుంది. ఈ కార్డు వాడేవారికి కొన్ని ప్రయోజనాలు అయితే కోత పడనుంది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా ఏప్రిల్లో రెన్యువల్ అయ్యేటువంటి విస్తార కార్డులకు వార్షిక ఛార్జీలు అయితే తొలగించిందనమాట. ఆ నెంబర్లకు సంబంధించి యూపీఐ సేవలు నిలిపివేత. ఇన్యాక్టివిటీలో వేరే వారికి కేటాయించిన మొబైల్ నెంబరు ఏప్రిల్ 1 నుంచి యూపీఐ సేవలు బంద్ కానున్నాయి. సో దీనికి సంబంధించి బ్యాంకులు పేమెంట్ ప్రొవైడర్లకు ఎన్పిసిఐ ఆదేశాలు జారీ చేసింది. సో సైబర్ మోసాలు అరికట్టేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇలా ఉంటే యూపీఐ లైట్ వ్యాలెట్లో ఉన్న మొత్తాలను మళ్ళీ బ్యాంక్ అకౌంట్కు పంపించే ఫెసిలిటీ ఏప్రిల్ నుంచి అందుబాటులో అయితే రానుందన్నమాట. మరో పథకం వాత్సల్యత పథకానికి సంబంధించి పన్ను మినహాయింపు. పిల్లల భవిష్యత్తు కోసం సుదీర్ఘకాలం అంటే దీర్ఘకాలం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారి కోసం తీసుకొచ్చినటువంటి ఎన్పిఎస్ వాత్సల్యత స్కీమ్ కింద కొత్త ఫైనాన్షియల్ ఇయర్ నుంచి పన్ను మినహాయింపు అయితే పొందవచ్చు. సెక్షన్ 80 CCD 1B కింద పన్ను ప్రయోజనాలు కల్పించారు. అయితే ఇది పాత పన్ను చెల్లింపుదారులు మాత్రమే వర్తిస్తుందన్నమాట. టీడీఎస్ మార్పులు. ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం బ్యాంకులో డిపాజిట్ల పైన సీనియర్ సిటిజన్లకు జమ అయ్యేటువంటి వార్షిక వడ్డీ 50,000 దాటితే దానిపైన టీడీఎస్ వసూలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ మొత్తాన్ని 1,00,000 వరకు పెంచారు. అటు 60 ఏళ్లలోపు వ్యక్తులకు ఈ మొత్తాన్ని 40,000 నుంచి 50,000కి అయితే పెంచారనమాట.